Hello YouTube family members, అందరికీ నమస్తే అండి. Welcome to my channel happy mother. And పిల్లల కోసం బాక్స్ ఇవ్వడానికని స్కూల్కి అయితే వెళ్తున్నానండి. అండ్ నేను నా బుజ్జి తల్లి అయితే రెడీ అయిపోయాము. అండ్ పిల్లలకి లంచ్ బాక్స్లు అయితే మార్నింగ్ టైంలో ఇవ్వట్లేదు. నేను ఆల్రెడీ లాస్ట్ బ్లాగ్లో కూడా చెప్పాను. మార్నింగ్ పనులన్నీ కూడా హడావిడిగా అయిపోతున్నాయి అని చెప్పేసి ఆఫ్టర్నూన్ టైంలో లంచ్ బాక్స్లు అయితే స్కూల్ దగ్గర దాకా వెళ్ళి వాళ్ళకి ఇచ్చేసి అయితే మళ్ళీ వస్తున్నాను. అండ్ మీ అందరికీ షేర్ చేసుకోవాల్సిన ఇంకొక విషయం ఏంటంటే, 20 డేస్ నుండి నేను మా తాతయ్యకి కాల్ చేస్తున్నాను. తన మొబైల్ పాడైపోయిందంట అండి. ఆ విషయం అయితే నాకు తెలియదు. మా తాత పైన చాలా బెంగ పెట్టుకున్నాను నేను. అయ్యో కాల్ లిఫ్ట్ చేయట్లేదు, మాట్లాడట్లేదు, ఏమైంది ఏంటి అనేసి. అండ్ లిటరల్లీ చెప్పాలంటే ఏడ్ చేశాను కూడా నేను. అండ్ ఇవాళ ఇంకెట్లానైనా సరే ఎలాగైనా చేసి మాట్లాడాలి అని చెప్పేసి ఒక 2-3 మెంబర్స్కి కూడా కాల్ చేశాను. కానీ వాళ్ళు బిజీలో ఉండడం వల్ల తర్వాత మాట్లాడిస్తాము అది ఇది అని చెప్పారు. అండ్ చాలా బాధపడ్డాను నేను. అండ్ ఇంక ఇవాళ వంట చేస్తున్నాను. పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత జ్యోతమ్మ జ్యోతమ్మ అని చెప్పేసి మా కింది నుంచి అయితే సౌండ్స్ వస్తున్నాయి. అండ్ మీరు కూడా షాక్ అయిపోయారా, జ్యోతమ్మ ఈ జ్యోతమ్మ ఎవరు అనేసి. అది నేనే. దాని నుంచి తర్వాత మాట్లాడుకుందాం. ఏంటి మా తాత వాయిస్ లాగుందని చెప్పేసి నేను పరిగెట్టుకుంటూ వెళ్ళేసరికి మా తాత అండి. ఆయన ఎంత హ్యాపీగా ఉన్నానో. మంచిగా స్నానం పోసాను వేడి నీళ్ళతో, హాయిగా బజ్జుకుండు మా తాత. అండ్ చూపిస్తాను మా తాతని. తాత మంచిగా పడుకున్నావాయే? ఏం తిన్నావు?
బో.
నీ మన్మరాల దగ్గరకు వచ్చి ఏం తిన్నావు? జ్యోతమ్మ ఏం పెట్టింది నీకు?
పాలు పెట్టింది, అరటిపండు పెట్టింది, తిన్నా.
తిన్నావా? గోలేసుకున్నావు కదా?
వేసుకున్నా.
మరి నేను స్కూల్ దాకా పోయి పిల్లలకు తినలేకి పొద్దున్న తిననీకి పొద్దున్న వాళ్ళకు బాక్సులు ఇవ్వలేదు.
ఇచ్చిరా. ఇచ్చిరాపు.
ఇప్పుడు పోయి ఇచ్చేసి మళ్ళీ వస్తా ఒక 10 నిమిషాల్లో.
మంచి ఇచ్చిరాపు.
నువ్వు ఇట్లనే పడుకో, ఎక్కడికి పోవద్దు.
ఎక్కడ?
రెస్ట్ తీసుకో ఇట్లనే, సరేనా?
మంచి.
అల్కగుందా ప్రాణం స్నానం చేసిన తర్వాత? సరేనా? పడుకో ఇంకా, నేను 10 నిమిషాల్లో వచ్చేస్తా, బాక్స్ ఇచ్చేసి మళ్ళీ వస్తా.
పో. పో. పో, పో. ఇచ్చిరా.
<laughs> పో పో ఇచ్చిరా పో అంటున్నారు మా తాత. అండ్ మా అమ్మ వాళ్ళ నాన్న అండి. మా తాత అంటే మా అమ్మ వాళ్ళ నాన్న. అండ్ నాకైతే ఎంత హ్యాపీగా అనిపించిందో, 20 డేస్ నుండి పిచ్చిదాన్ని అయిపోయాను. తాతకి ఏమైందో ఏందో, ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, కొన్నిసార్లు రింగ్ అవుతుంది, కొన్నిసార్లు not reachable వచ్చింది, అసలు ఏంటో పరిస్థితి ఏందో అనుకున్నాను. అండ్ <laughs> ఇవాళ మా తాతనే మా ఇంటికి వచ్చాడండి. అండ్ వచ్చేటప్పుడు ఒక్క కాల్ లేదు, ఎవరితోనైనా కూడా కాల్ చేయించలేదు, చెప్పకుండా వచ్చేసిందండి. అండ్ బస్ స్టాప్లో దిగిన తర్వాత మా ఇంటికి రావడానికి చాలా దూరం ఉంటుంది, అక్కడ నుండి నడుచుకుంటూ వచ్చాడు. ఒక్క మాటనన్నా కాల్ ఎవరితోనైనా చేయించినా నేను స్కూటీ వేసుకొని వెళ్ళి తీసుకొచ్చేదాన్ని. అండ్ అదండి విషయం. మా తాతకు మంచిగా స్నానం అయితే చేయించాను. మంచిగా నిద్ర వస్తుంది ఆయనకు వేడి నీళ్ళతో స్నానం పోయించగానే. అండ్ ఇదేనండి ఇవాల్టి బ్లాగ్. మరొక మంచి బ్లాగ్తో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. ఉంటానండి.